సంబంధాలు లేని జోగి రమేష్ని అరెస్ట్ చేస్తారా? నేను ఇవాళ ఒకటే ఫోటో చూపిస్తాను. ఎవరైతే ఈ జనార్దన్ రావు అనే వ్యక్తి ఉన్నాడో చంద్రబాబు నాయుడుతో దిగాడు డైరెక్ట్ గా. ఆయన చెప్తాడు చంద్రబాబు నాయుడు గారితో నాకు సత్సంబంధాలు ఉన్నాయి అని చెప్తే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తారా ఈ పోలీస్ డిపార్ట్మెంట్? ఇదిగోండి అక్కడ నేరుగా కనబడతా ఉంది. ఆ కనబడే ఫోటోలో ఆ కనబడే ఫోటోలో డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారితో ఫోటో ఉంది. ఈ జనార్దన్ రావు అనే వ్యక్తికి తెలుగుదేశం కండువా వేసుకుని ఉన్నాడు. మరి దీన్ని ఏమనాలని అడుగుతున్నా, ఏమనాలని అడుగుతా ఉన్నా. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యము, దొంగ మద్యము ఏరులై పారుతా ఉంది. అందులో రాజమండ్రి పరువు తీసే ఒక సన్నాసి ఒక అతను ఉన్నాడు. నేను గతంలో కూడా చెప్పా, ఈవీఎం ఎమ్మెల్యే అనుచరుడు రెడ్ హ్యాండెడ్ గా గతంలో వాయిస్ రికార్డుతో దొరికాడు. అతను Rajahmundry city M L A, Rajahmundry city president Telugu Desam party. అతను పార్ట్ వన్ అయింది. మళ్ళీ అది వచ్చింది, మళ్ళీ దాన్ని బొకాయించేసి నా వాయిస్ కాదు అది, ఏ మార్ఫుడు, టెక్నాలజీ మార్ఫుడు. ఈయనేమో మజ్జిరాంబాబు అనే వ్యక్తి ఏం చెప్తాడనంటే ఈ వాయిస్ నాది కాదని డైరెక్ట్గా చెప్తాడు. ఈవీఎం ఎమ్మెల్యే ఏం చెప్తాడనంటే ఆ వాయిస్ అతందే, కాకపోతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మాడ్యులేషన్ చేసి మతలబులు చేసి మసిపూసి మారేడుగా చేశారని అంటాడు. ఇది దీని ఇది కాక రెండో ఆడియో మరి బయటకు వచ్చింది ఇవాళ, ఒకసారి అది కూడా పెట్టమ్మా. రెండో ఆడియో కూడా ఒకసారి వినండి. ఈయన వ్యక్తి ఎవర్రా అంటే ఒక్కసారి ఆగు, పోనీ పెట్టేసి పెట్టేసి పెట్టమ్మా. అదో అది అది ఆన్ చేయి, అది ఆన్ చేయి. ఈ వ్యక్తి ఎవర్రా అని అంటే ఇతని పేరు కిలపర్తి శ్రీనివాస్. ఆన్ చేయి. ఈ కిలపర్తి శ్రీనివాస్ అనే వ్యక్తి మాజీ కార్పొరేటర్
హలో హలో సార్.
తెలుగుదేశం పార్టీకి.
సార్
నిన్న ఆడికి మేము కూర్చున్నాం, ఎవరు మనవాళ్ళు సార్లు, నేను మధ్య రాంబాబు, మా వస్తారు ముందు మేకర్ రమేష్, వాళ్ళు మీ అంతా. ఎమ్మెల్యే ఎమ్మెల్యేకి అమౌంట్ ఏదో సెట్ చేసి మొత్తం మాట్లాడుకుని పది రూపాయలు తీసి ఆడడం ఎలా అన్నది బాగా చూస్తాను ఆయన అన్ని.
మనకి ఇప్పుడు మనిషి ఒకటి నలభై చేస్తున్నాం, రెండు చేస్తున్నాం, చాలా మంది ఇచ్చారు.
ఆ, ఎంతండి? ఒకటి
నలభై.
నలభైయా? పెరిగిందండి.
అంటే మనం ఇప్పుడు మళ్ళీ ప్రెస్ వాళ్ళకి ఇవ్వాలి, డిపార్ట్మెంట్కి ఏం చేయాలనేది లెక్క ఉంటానే మనం భయపడక్కర్లేదు.
అదే.
మీరు నువ్వు వంద రూపాయల స్టాండ్ మీద రాసుకొని మనం ఏమనుకున్నాం అన్ని అది ఎమ్మెల్యే దగ్గర పెట్టండి.
ఆ, ఆ, అంతే.
ఇరవై మందితో మాత్రం మాట్లాడించి ఎమ్మెల్యేతో దగ్గర పెట్టి అది చేద్దాం అన్నాడు.
అదే అండి, అదే.
ఈయన ఏమంటున్నాడంటే లక్షా నలభై వేల రూపాయలు షాప్కి ఆయనకి ఎమ్మెల్యేకి మామూలు ఇవ్వాలంట. అంటే ముప్పై తొమ్మిది షాపులు ఉన్నాయి రాజమండ్రి సిటీ రూరల్లో. ఈ ముప్పై తొమ్మిది షాపులకు సంబంధించి ఎన్ని లక్షల రూపాయలు నెలకు వస్తా ఉన్నాయో ఒకసారి వినండి.
అది కొద్దిగా మీరు పది పదకొండు టైం కొద్దిగా మేక రమేష్ పంపించేస్తారా?
ఆ, సరే అండి, నేను ఏదో టైంలో తీసుకొస్తాను.
ఇది ఈ వ్యక్తి ఈయనండి క్యాండిడేట్, సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఫోటో. ఈయన ఈవీఎం ఎమ్మెల్యే. ఈయన మాట్లాడాడు. ఫస్ట్ ఏమో పార్ట్ వన్ అయిపోయింది.